నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
పల్లెలను అభివృద్ధి చేయడమే మా హస్తం పార్టీ సర్కారు లక్ష్యమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. ఇయాల హన్వాడ మండలంలోని లింగనపల్లి గ్రామంలో 20 లక్షల తన కొత్త కట్టిన గ్రామ పంచాయతీ బిల్డింగ్ను, అట్లనే గొంద్యాల పెద్ద స్కూల్లో కొత్త కట్టిన అదనపు తరగతి గదిని ఎంపీ డీకే అరుణమ్మ తన కలిసి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ ఓపెనింగ్ చేసిండు. ఇక అట్లనే మునిమోక్షం స్కూల్లో శౌచాలయాల ఇచ్చానికి శంకుస్థాపన చేసిండు. ఇక మళ్ళీ వెనకసిరికి నైనోన్పల్లి గ్రామంలో కొత్త కట్టిన అంగన్వాడీ బిల్డింగ్ను ఓపెనింగ్ చేసిండు ఎమ్మెల్యే ఎన్ఎం సార్. ఇక యాదవ్ల మీటింగ్లో పాల్గొని వాళ్ళ క్యాలెండర్ను ఆవిష్కరించిండు ఎమ్మెల్యే సార్. ఇక మహబూబ్నగర్కి MLA NM sir law college, engineering కాలేజీలను తీసుకొచ్చినందు ఇచ్చానికి విద్యార్థి సంఘాల పెట్టిన కృతజ్ఞత సభలో ఎమ్మెల్యే ఎన్ఎం సార్ పాల్గొని ఆ కాలేజీలు దేనికి పడిన కష్టాన్ని అక్కడ జరిగిన సభలో పూరాగా వివరించిన ఎమ్మెల్యే ఎన్ఎం సార్. ఇవే కార్యక్రమాలలో కాకుండా ఇంకా నెస్స కార్యక్రమాలలో పాల్గొన్నాడు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్. ఆ కార్యంలో మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, market committee chairperson Anitha madam, vice chairman పెద్ద విజయ్, హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, వేముల కృష్ణ, మహేందర్, తిరుపతి, కేశవులు, నర్సింహులు, తహసీల్దార్ కృష్ణనాయక్, ఎండిఓ యశోద, శాంతన్న, బాలమణి, ప్రొఫెసర్ జిఎన్ శ్రీనివాస్, రిజిస్ట్రార్ చెన్నప్పలతో పాటు ఇంకా నెస్స మంది ప్రొఫెసర్లు, సర్కార్ ఆఫీసర్లు, విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.